Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క పదిహేనవ తేదీ పన్నెండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాం. Praise the lord, హల్లెలూయా. అనుదిన ఆహారంలో ప్రియులారా, ఈ ఉదయకాల సమయం ఏకోజాములో ఉదయకాల సమయంలో అందిన ఆహారంలో మనము యేసుక్రీస్తు జనన విధానం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. మత్తయ్య గారు చెప్తారు కదా, ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యేసుక్రీస్తు జనన విధానం ఇట్లనగా అంటూ ప్రారంభిస్తారు. సరే, ఆ జనన విధానం గురించి తెలుసుకోవాలంటే దాన్ని పది అంశాలుగా విభజించి ఆ పది అంశాల్లో ఒక్కొక్క అంశాన్ని గురించి కొన్ని దినాలు ధ్యానం చేసి యేసుక్రీస్తు జన్మించడం అనే దాని గురించి కొన్ని దినాలు ధ్యానం చేసాం, మరియ గురించి చేసాం. ఇప్పుడు తర్వాత గొల్లలు. ప్రియులారా, లూకా సువార్త రెండవ అధ్యాయము ఆరో వచనంలో ఈ విధంగా లూకా గారు రాస్తారు. సారీ, ఎనిమిదో వచనం, తన ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచు ఉండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. పిల్లరా, మనకు చిన్ననాటి నుండి సండే స్కూలు అనుభవం ఉంటే మీ అందరికీ సండే స్కూల్ ప్రాయం నుండి ఈ భాగం అంటే భలే ఇష్టం. ఇది కంటత పెట్టేవాళ్ళం.
మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. గొల్లలుగా యేసు వేసేవాళ్ళం, దేవదూతగా యేసు వేసేవాళ్ళు, పశువులతోటి అక్కడ మరియమ్మ తల్లిగా. ఓ ఎంత ఆనందకరమైన దినాలండి అవి, తలుచుకుంటేనే చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఈ నాటకీకరణలు, నాటకాలు, ఈ సంతోషకరమైన దినాలు. ఇప్పుడు నాటకాల స్థానంలో డీజేలు వచ్చేసాయండి. కాలం మారిపోతుంది కదా, డీజేలు వచ్చేసినాయి నాటకాల స్థానంలో. అప్పుడు కడుపుబ్బ నమ్ముకు నవ్వుకునే వాళ్ళు ఇప్పుడు చెవులు మూసుకొని పారిపోతూ ఉన్నారు, చెవిటోళ్ళు అయిపోతూ ఉన్నారు. ఆ దెబ్బకి సౌండ్ పొల్యూషన్. సరే ప్రియులారా రండి, యేసుక్రీస్తు ప్రభు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని గొల్లల దగ్గరికే శుభవర్తమానం ఎందుకు వచ్చింది? లోకంలో మరి ఇంకెవరి దగ్గరకో వెళ్ళొచ్చు కదా. సహజంగానే గొల్లలు అంటే వీళ్ళు పామరులు, చదువు లేని వాళ్ళు, వెర్రి గొల్లలు అని అంటూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. ఈరోజు గొల్లలు యాదవులు ముఖ్యమంత్రులుగా కూడా చేస్తున్నారు, కలెక్టర్లుగా చేస్తున్నారు, ఉన్నత పదవులు అలంకరించున్నారు, మంచి జ్ఞానవంతులు కూడా. ఆ దినాల్లో ఏదో అలానే వాళ్ళు, కానీ అది చాలా తప్పైన అభిప్రాయం. ప్రియులరా, ఇక్కడ సరే ఒక పశువుల ఒక గొర్రెల కాపరుల దగ్గరకు శుభవర్తమానం రావడానికి కారణం ఏంటి? ఎందుకు గొర్రెల కాపరుల దగ్గరకు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుని దూత వాళ్ళ యొద్దకు వచ్చి చెప్పింది. ఆ యొక్క దేశంలో గొప్ప రాజులు, రాజవంశం వాళ్ళు, గొప్ప ధనవంతులు, గొప్ప జ్ఞానవంతులు, గొప్ప సలవరులు, గొప్ప ఉన్నత వంశానికి చెందిన వాళ్ళు. అసలు ఇజ్రాయేల్ దగ్గరికి పోవాలి కదా, పన్నెండు గోత్రాల వాళ్ళ దగ్గరకు.
గోత్ర పెద్దలు ఉంటారు, యాజకులు ఉంటారు, ధర్మశాస్త్రోపదేశకులు ఉంటారు, శాస్త్రులు ఉంటారు, పరిసయ్యులు ఉంటారు. వారందరి దగ్గరికి వెళ్ళాలి కదా. అజ్ఞానులైన లేక ఒక పేద వర్గానికి చెందిన గొర్రెలను కాసుకునే వారు, వాళ్ళు రాత్రి వేళ మంద దగ్గర కాపలా ఉన్నారు కాపలా ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళి నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పడంలో గల భావం ఏంటండి? ఏంటో తెలుసా? ఆయన లోకానికి వచ్చింది మీలాంటి వారి కోసమే, దీనుల కోసము, దరి దీనులను దరిద్రులను నలిగిన రెలును బలపరచడానికి, దీనులను దరిద్రులను లేవనెత్తడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అవును ప్రియులారా, అది నిజమే కదా, జరిగింది కదా. ఒక ఆశ్చర్యకరమైన సంగతి చెప్పనా? ఎప్పుడైతే బ్రిటిష్ వారు ఇక్కడికి వచ్చి వాడి పరిపాలనలో దేవుని సువార్త చెప్పాలంటే ఒక వర్గం మాకు కావాలి అని పేద వర్గాన్ని ఎన్నుకున్నారు. చదువు లేని చదువు రాని వాళ్ళకు చదువులు నేర్పించడానికి బళ్ళు కట్టించారు. పేదవారు వైద్యం చేయించడానికి పశువుల హాస్పిటల్. ఆ విధంగా వారిని డెవలప్ చేస్తూ కొంచెం ఏసై గురించి పరిచయం చేశారు. ఈరోజు పేద బడుగు వర్గాలు డెవలప్ అయ్యాయి అంటే ఆ దినాలలో బ్రిటిష్ వాళ్ళ దగ్గరకు తీసి వారికి నేర్పించిన చదువులే, వాళ్ళు కట్టించిన బళ్ళే. నేను చదివింది కూడా అదే బడి. ఏమండి, వాళ్ళ హాస్పిటల్స్, హాస్పిటాలజీ, అసలు వాళ్ళ ప్రేమ, యేసుక్రీస్తు ప్రేమను వాళ్ళు అందు అప్పటి నుంచే ఈ ఎస్సీ కమ్యూనిటీ డెవలప్ అయింది, ఎస్టీ కమ్యూనిటీ డెవలప్ అయింది. చదువుల్లో కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ డెవలప్ అయింది అప్పటి నుంచే. హిందూ సమాజం అప్పటి వరకు ఎస్సీ ఎస్ ఎస్టీ కమ్యూనిటీని దూరంగా పెట్టేసింది. దేవాలయాలకు కూడా రానిచ్చేవాళ్ళు కాదు, అస్పృశ్యులు, అంటరాని వాళ్ళు. అందుకే హిందూయిజం డెవలప్ కాలేదు. క్రిస్టియానిటీ ఎందుకు భారతదేశంలో డెవలప్ అయిందంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి చెప్పిందా, వాళ్ళు వచ్చి హక్కును చేర్చుకోబట్టి కాదు, చాలా తప్పది. నువ్వు పక్కకు దోసేసావు, మాకు ఏదో ఒక పట్టుకొమ్మ కావాలని, ఆ పట్టుకొమ్మ నేను ఇస్తాను ఆధారం అంటే పట్టుకున్నావు, తప్పేంటి? ఇప్పటికీ కొంతమంది హైందవ సోదరులు తెలుసుకోవడం లేదు.
ప్రియ దేవుని బిడ్డలారా, బడుగు భేద వర్గాల దగ్గరకు యేసుక్రీస్తు వాక్యం వెళ్ళింది. ఇక్కడ గొల్లల దగ్గరకు యేసయ్య వాక్యం వెళ్ళింది. యేసుక్రీస్తు రక్షకుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభు అయిన క్రీస్తు, ఆయన ప్రభువు క్రీస్తు, ఆయన పరిపాలించేవాడు, అభిషిక్తుడు, ఒక రక్షకుడు యేసు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎంత స్పష్టంగా ఇక్కడ దేవుని దూత చెప్తోంది ప్రియులారా. కాబట్టి రేపటి దినం మరలా ఈ గొల్లలు యేసయ్యను దర్శించిన తర్వాత ఏం చేశారు అనేది, వీరు చేసిన సువార్త ఎంత గొప్పదో మనం రేపటి దినం ధ్యానం చేసుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. మహిమా ప్రభావములు కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. పిల్లరా, ఈ దినం పునరుద్ధాన దినం కదా. అందరం దేవాలయంలో ఆ దేవదేవుని పూజిద్దాం రండి. ఈ పండుగ దినాల్లో ఆ దేవదేవుని ఆరాధిద్దాం రండి. ప్రతి ఒక్కరం ఈ దినము ఆ ప్రభు ముఖదర్శనం చేయుదుముగాక. దేవుని ఆలయంలో చేరి దేవుని ఆరాధింతముగాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.